తెలంగాణలో kaleshwaram project అవినీతిపై రేవంత్ సర్కార్ ఓవైపు కమిషన్ వేసి విచారణ జరుపుతోంది. కమిషన్ కూడా త్వరగా నివేదిక అందించేందుకు విచారణలో దూకుడు ప్రదర్శిస్తోంది. మరోవైపు తాజాగా బీఆర్ఎస్ నేతలు అదే kaleshwaram ప్రాజెక్టును తమకు అనుకూలంగా మార్చుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. గతంలో కాళేశ్వరంపై విస్తృతంగా ప్రచారం చేసుకున్నారు. ఎక్కడ మీటింగ్ జరిగినా kaleshwaram తొలి ఫలితం మీకే అంటూ ఊదరగొట్టారు. తర్వాత ప్రాజెక్టును ప్రారంభించారు. పంప్ హౌస్లలోని భారీ మోటార్లతో నీటిని లిఫ్ట్ చేస్తూ తర్వాత వర్షాకాలంలో జలాశయాలు నిండగానే దిగువకు వదిలేశారు. దీంతో కరెంటు బిల్లు తప్ప పెద్దగా ప్రయోజనం ఉండేది కాదు. కొద్దిగా లాభపడ్డది ఎవరంటే ఉమ్మడి మెదక్ జిల్లాలోని కొండపోచమ్మ, మల్లన్నసాగర్ నిర్వాసిత రైతులు. ఆ నియోజకవర్గంలోని చెరువులు, కుంటల కింద పంటలు సాగు చేసే రైతులు మాత్రమే. ఇక రెండేళ్లు నీటిని ఎత్తిపోసిన కేసీఆర్ సర్కార్ మూడో ఏడాది కూడా నీటిని ఎత్తిపోసిన తర్వాత వచ్చిన వరదలకు kaleshwaram ప్రాజెక్టులోని ప్రధాన బ్యారేజీ మేడిగడ్డ కుంగిపోయింది. ఇరవై ఆరు ఇరవై ఎనిమిది పియర్స్ కుంగడంతో నీటిని నిల్వ చేయొద్దని నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ సూచించింది. తర్వాత అన్నారం బ్యారేజీ వద్ద కూడా బుంగలు పడ్డాయి. దానిని కూడా పరిశీలించిన నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ అక్కడ కూడా నీరు నిల్వ చేయొద్దని సూచించింది. తాజాగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో kaleshwaram బ్యారేజీకి ప్రాణహిత గోదావరి నుంచి భారీగా వరద వస్తోంది. అయితే గేట్లు తెరిచి ఉండడంతో నీరంతా వృధాగా దిగువకు పోతోంది. దీనిని తమకు అనుకూలంగా మార్చుకోవాలని భావించిన గులాబీ పార్టీ కేటీఆర్ నేతృత్వంలో ప్రాజెక్టుల బాట పట్టింది. నీటిని లిఫ్ట్ చేయకపోవడంతో మధ్య మానేరు, దిగువ మానేరు ఎడారిని తలపిస్తున్నాయని పేర్కొన్నారు. మోటార్లు ఆన్ చేయాలని డిమాండ్ కూడా చేస్తున్నారు. లేదంటే యాభై వేల మంది రైతులతో కలిసి మోటార్లు ఆన్ చేస్తామని హెచ్చరించారు ప్రాజెక్టుల పర్యటన సందర్భంగా కేటీఆర్. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా తెలంగాణ బ్యూరో చీఫ్ మహేందర్ సిద్ధంగా ఉన్నారు. రైట్, చెప్పండి మహేందర్, అసలు మొత్తంగా ఈ ప్రాజెక్టుల విషయంలో ఏం జరుగుతోంది?
ఎస్ విజయ్, మొత్తంగా ఇటు మేడిగడ్డ అనేది ఇటు ఎలక్షన్ లో ఉపయోగపడింది, ఇప్పుడు రాజకీయానికి కూడా అదే ఉపయోగపడుతుంది, అసెంబ్లీ సమావేశాలైనా అదే పడుతుంది, బడ్జెట్ సమావేశాలు కూడా అదే. మొత్తంగా కూడా మేడిగడ్డ అంటేనే ఒక మొత్తంగా తెలంగాణ అనేటట్టుగా ఇటు రెండు పార్టీలు కూడా, ఇటు అధికార పార్టీ కావచ్చు, అటు ప్రతిపక్ష పార్టీ కావచ్చు, రెండు కూడా ఈ మేడిగడ్డ పైనే మొత్తంగా కూడా ఎపిసోడ్ అంతా నడిపిస్తున్నారు. అయితే ఈ మేడిగడ్డ మొత్తంగా ఈ కాళేశ్వరంలో ఉపాధమైన మేడిగడ్డ కుంగిపోవడం మనం చూసాం. మొత్తంగా ఇదంతా కూడా నాసిరకం పనులు చేశారు, మొత్తంగా లక్షల కోట్లు దీనికి వృధా చేశారు.
ఆ ఈ ప్రాజెక్టు వల్ల దాదాపు ఎంత మేర అభివృద్ధి చెందో కానీ దీనివల్ల బీఆర్ఎస్ నేతలు అయితే అభివృద్ధి చెందారని ఇటు ఆ అధికార పార్టీ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఆరోపిస్తూనే ఉంది. మొదటి నుంచి కూడా వాళ్ళు ఎలక్షన్ సమయం నుంచి మొత్తం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అదే స్టాండ్ మీద ఉన్నారు. అందుకు తగ్గట్టు కూడా ఇటు ప్రాజెక్టు కూలడం, ప్రాజెక్టు కుంగిపోవడం ఇవన్నీ చూసాం. అయితే kaleshwaram పేరిట అత్యంత నాసిరకమైన ప్రాజెక్టును కట్టించారు, కేసీఆర్ కట్టించారని, ఆయన హయాంలోనే ఆ ప్రాజెక్టు మేడిగడ్డ బ్యారేజ్ ఉందని ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఈ మధ్యలో అన్నారు. అయితే వారి తెలివి తక్కువతనం, కాసుల కక్కుర్తి దోపిడీ వల్లే బ్యారేజ్ కుంగి తీవ్ర నష్టం వాటిల్లని, వాళ్ళ తప్పులను కప్పించుకునేందుకు ఎదుటి వాళ్ళని బద్నాం మోపుతూ మేడిగడ్డ బ్యారేజ్ కుంగడం వెనుక కాంగ్రెస్ కుట్ర ఉందంటూ కేటీఆర్ మాట్లాడడం చాలా హాస్యాస్పదం, దారుణం అన్నట్టుగా ఇటు కేటీఆర్ వ్యాఖ్యల్లో రాజకీయ దురుద్దేశం ఉందని, రాజకీయ పోయిందని అక్కస్తోనే ఇలాంటి సిల్లీ వ్యాఖ్యలు చేస్తున్నారని ఇటు మా కాంగ్రెస్ ఏదైతే ప్రభుత్వ మంత్రులు చెప్తున్నారు. అయితే ఇదంతా కూడా గోబెల్ ప్రచారం. దీంట్లో మేడిగడ్డపై ఆ సంచలన వ్యాఖ్యలు చేశాడు కేటీఆర్ కూడా. మేడిగడ్డ పిల్లలు కుంగిన గడ్డపై మొన్న ఆయన ప్రాజెక్ట్ సందర్శించారు. పెద్ద వరద వచ్చినప్పుడు కూడా మేడిగడ్డ ప్రాజెక్టు ఏమీ కాలేదు, అసలు నంబర్ నవంబర్ లోనే వరద లేదు, అప్పటిదాకా బాగున్న ప్రాజెక్ట్ సరిగ్గా నవంబర్ లో కుంగడం ఏంటని ఆయన కొన్ని అనుమానాస్పదంగా ఉన్నది అనేటట్టుగా కొన్ని వ్యాఖ్యలు చేశారు. సో ఇది పరస్పర రాజకీయాలకు ఒక వేదికగా ఈ మేడిగడ్డ అయింది తప్పితే ప్రజలకు ఏం చెప్పబోతున్నారు, ఏం చేస్తున్నారు అనే దానిపైన అయితే స్పష్టత లేకుండా ఉంది. ఇటు అసెంబ్లీలో కూడా దాదాపు సమయం వృధా చేస్తూ ప్రజలకు ఉపయోగపడినటువంటి మాటలు తప్ప ప్రతి వ్యక్తిగత దూషణలు వీటిపైన ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేస్తున్నాయి రెండు పార్టీలు కూడా. సో ఇప్పటికైనా మేడిగడ్డ ప్రాజెక్టు అసలు విషయాలు ఏంటి, ఒకవైపు వివర విచారణ కోసం కమిషన్ ఆదేశించారు, ఆ విచారణ కొనసాగనే ఉంది. మేడిగడ్డ ప్రాజెక్టు కుంగడం వాస్తవమే, దాంట్లో లోపాలు ఉన్నాయని ఒకవైపు కమిషన్ కూడా చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ లోపల కాస్త వరద ఎక్కువ వచ్చి అక్కడ స్టాక్ ఉండడం, ఆ స్టాక్ ఉండడం వల్లనే ప్రాజెక్టు గట్టిగా ఉందని ఇటు బీఆర్ఎస్ పార్టీ తమ సొంత ఏదైతే మా గొప్పతనం అని చెప్పుకుంటున్నారు. అయితే వచ్చిన నీళ్ళు వచ్చినట్టు కిందికి వదులుతుండడంతో ప్రాజెక్టుకి ఏమైనా ఇబ్బంది ఎదురవుతుంది ఫ్యూచర్ లో అనేది నీళ్లు వదులుతున్న నేపథ్యం ఒకవైపు కాంగ్రెస్ భయాందోళనతో ఉంది. సో ఇరువురు కూడా ప్రాజెక్ట్ లో ఒకసారిగా వరద రావడం అనేది ఇప్పుడు రెండు పార్టీలకు ఆ ఒక అదృష్టంగా భావిస్తున్నారు వారిద్దరు కూడా, ఇది ఒక అవకాశం కూడా భావిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఇంకా కమిషన్ అయితే ఇక దానిపైన విచారణ కొనసాగిస్తూనే ఉంది. ఇంకా కమిషన్ లో పూర్తి వివరాలు అయితే తెలియాల్సింది.
Right, thank you Mahender.